Hi friends, welcome back to our channel. ఈరోజు నేను బొంబాయి రవ్వతో ఉప్మా చేశాను. ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చూపించబోతున్నానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో చూడండి. మీరు కూడా చాలా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. తర్వాత ఒక బొగాని పెట్టుకొని ముందుగా వేడి చేసుకోవాలి. వేగనివ్వాలండి ఉప్మా రవ్వని. ఇప్పుడు కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఆగనిచ్చి వేడయ్యాక తీసి పక్కకు పెట్టుకోవాలి. చూడండి, నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక బొగాని పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి, అన్నీ కలిసే విధంగా కలుపుకొని కొంచెం దూరగా కానివ్వాలి. తర్వాత ఒక క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాను, క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత టమాటా కూడా వేసుకొని కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి తరిగి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు అన్నీ ఉడకనివ్వాలి. తర్వాత 1 స్పూన్ పసుపు తీసుకొని కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు తీసుకున్నాను, ఫ్రెష్ది కరివేపాకు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ సాల్ట్ తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ కలుపుకోవాలి. స్టవ్ స్లిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలండి. టమాటాలు కూడా అన్నీ ఆయిల్లోనే ఉడికిపోవాలి. ఆ విధంగా అన్నీ కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను. 3 గ్లాసెస్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నాను.
ఒక 3 గ్లాసుల వాటరు పోసుకున్నాను. ఇప్పుడు వీటిని మసలనివ్వాలి. చూడండి, మసులుతుంది. ఇప్పుడు టమాటా, క్యారెట్ అన్నీ ఉడికే విధంగా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ వాటర్ మసిలిన తర్వాత ఇప్పుడు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సన్నగా వేసుకోవాలండి. చూడండి, గడ్డ కట్టకుండా బొంబాయి రవ్వ సన్నగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, గడ్డ కట్టకుండా కలుపుతూ ఉండాలి. స్టవ్ స్లిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, రవ్వ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చూడండి, మొత్తం కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, బొంబాయి రవ్వ ఉప్మా రెడీ అయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.